బూరుగుపల్లి గ్రామ సర్పంచ్ గా సాయిలు ప్రమాణ స్వీకారం.
ప్రమాణ స్వీకారం.
గ్రామ పంచాయతీ సర్పంచినైన
గ్రామ పంచాయతీ సర్పంచ్నైన
పేరు
నే పొట్టేళ్ల చిన్న సాయిలు అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని దగ- భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను.
అను నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీ స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహించదనని భగవంతుని పేర సత్యనిష్టతో ప్రమాణం చేయుచున్నాను. అది రాసి.
నాతో పాటు ఉప సర్పంచ్, వార్డు సభ్యులు అందరూ మరియు మా ప్రెస్ మిత్రులు, నేను కూడా ప్రెస్లో చేసేసాను కాబట్టి వాళ్ళు కూడా టైంకి వచ్చారు మా వాళ్ళు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనము పార్టీల అతీతంగా గ్రామాన్ని అభివృద్ధి పరిచే విధంగా మీరు కూడా నాకు సహకరిస్తే, ఏ ఎలాంటి మ- మనస్పర్ధలు పెట్టుకోకుండా అందరూ సహకరిస్తే ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి ముందంజలో ఉంటాం. కాబట్టి మనకు మన మీద నమ్మకంతో మా- భారీ మెజార్టీ ఇచ్చింది కాబట్టి ఆ మెజార్టీ ఇచ్చిన ప్రజలకు నమ్మకాన్ని వమ్ము చేయకుండా అందరూ సహకరించాలని పేరు పేరున కోరుకుంటున్నాను.